కార్యక్రమం కాదు. డాక్టర్ బాబాసాహెబ్ చెప్పినట్టు అన్ని వర్గాలకు న్యాయం జరగాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మేరకు ఆయన చూపినటువంటి బాటలోనే ఈరోజు అన్ని వర్గాలకు ఫలాలందానేదే నిర్ణయము. భారతీయ జనతా పార్టీగా మా సిద్ధాంతకర్త అయినటువంటి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఈరోజు అంత్యోదయ పథకంలో ఇదే చెప్పారు. మా పార్టీ సీనియర్ నాయకులు స్వర్గీయ బంగారు లక్ష్మణ్ వారి హయాంలోనే భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంది. మేమే కాదు, అనేక రాజకీయ పార్టీలు కూడా తీసుకున్నాయి, కానీ ఎవరు చేయలేకపోయారు. అనేక రకాలుగా ఆలస్యం జరిగింది. అందుకే ఈరోజు Manda Krishna Madiga గారు ఇటీవల ప్రధానమంత్రి గారు వరంగల్కి వచ్చినప్పుడు వారు కలిసి చెప్పారు, సార్ ఒక సామాజిక సమస్య, మీ యొక్క సహకారం కావాలంటే ఏ మాత్రం ఆలోచన చేయకుండా ప్రధానమంత్రి గారు.